ఇప్పుడు వరకు కూడా మన ఛానల్లో పెట్టిన కూర ఇవాళ అయితే నేను వండి చూపిస్తున్నాను. ఇది చాలా మంది చెన అంటారు, జన అంటారు, ఇంకా రకరకాలుగా అంటారు. మొత్తానికి ఇది చేప గుడ్లు కూర అనమాట.
నాలాంటి నాన్ వెజ్ ప్రియులకైతే నాలుగుకి సరైన కొత్త రుచి అందించడం అయితే మాత్రం పక్కా అనమాట అండి. ఆదివారం వచ్చిందండి ఇంకా అత్తమాను ఆ చేప, చికెను, మటను, రొయ్య, పీత ఇంక ఇయ్యే కాదండి, కొత్త రకం రుచులు నాలుగు చూపించండి. గతంలో 4-5 సార్లు వండింది కానీ మా అమ్మ, అందుకే కావాలని మార్కెట్కి వెళ్ళి శనున్న చేప తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ శనతో కూర వండించుకుని తిందామని. ఎప్పుడు ఈ కూర తినలేని వాళ్ళు అయితే ఒకసారి తప్పకుండా తెచ్చుకుని వండించుకుని చూడండి. నిజంగా ఎవరే భీమరాజు భలే చెప్పారు ఆ కూర చాలా బాగుందిరా బాబు అని తప్పకుండా మీరే కామెంట్లో పెడతారనమాట. అంత బాగుంటుంది ఈ కూర.
అన్ని వివరంగా చెప్తాను, వండుతాను, చూపిస్తాను. మీరు వీడియో వదలకుండా మాత్రం చూడండి. నిన్న మా అబ్బాయి తెచ్చిన చేపలోని ఈ జన ఉందమ్మా, ఇంకంతా అది ఇది కలిపి ఏం వండేస్తాం, ఏం తినేస్తాం అలాగని జన ప్రత్యేకంగా వదిలేసాను అనమాట. అది ఈవేళ ఈ జన వండి చూపిస్తున్నాను. దీనికి ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఒక ఉల్లిపాయ తీసుకుని శుభ్రంగా ఒలుసుకుని కడుక్కుని ముక్కలు అయితే కోసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు బద్దలు చీల్చి పెట్టుకున్నాను. అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ అనమాట, ఇంత పెసరు అది తీసి పెట్టుకున్నాను చేసుకుని. అలాగే ఒక చెంచాడు ఉప్పు, 4 కొత్తిమీర రొబ్బలు, ఒక టమాటా ముద్ద చేసి పెట్టుకున్నాను. కొద్దిగా చింతపండు తీసుకుని కడుక్కుని నానబెట్టుకున్నాను అనమాట. స్టవ్ వెలిగించి మరి కూర మొదలెట్టేద్దాం. పాన్లో కొద్దిగా నీళ్ళు వేసి పొయ్యి మీద పెడుతున్నాను. చూడమ్మా, నీళ్లు కొంచెం మరిగే కదా, ఇలా పొగలు వచ్చినప్పుడు మనం కొంచెం కళ్ళు ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇలా కాటన్ కూడా తీసుకుని ఏమో ఇలా కచ్చీపిలాగా చిన్న ముక్క చీరుకుని కాటన్ కూడా తీసుకుని ఈ గుడ్లు మనం దీంట్లో పెట్టుకోవాలన్నమాట. ఆ గుడ్లు గుడ్లో పెట్టి మనం ఇలా ముడేసుకోవాలి. ఇలా ముడేసుకున్న దాన్ని మరిగి నీటిలో ఇలా పెట్టుకోవాలన్నమాట. నీళ్ళు అలా మరుగుతున్నాయి కదమ్మా, అప్పుడు దీని మీద మనం మూత పెట్టుకోవాలి. మూత అయితే తీసేస్తున్నాను, మూత పక్కన పెట్టాను. ఇలా మూట కట్టి మనం నీటిలో పెట్టి 2 నిమిషాలు మాత్రం ఉడికించండి. స్టవ్ కట్టకుండా కింద నెట్టేస్తున్నాను నేను. ఏంటంటే మరి దాకెట్టేయాలి కదా, మట్టి దాకా కూరకి మట్టి దాకా అయితే పెట్టేస్తున్నాను. నూనె పోతున్నానమ్మా, ఒక 3 చెంచాలు నూనె. నూనె మరిగిపోయింది కదమ్మా, పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసి అలా చిటపట్లు ఆడినప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలన్నమాట.
పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఎగాయి కాబట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసిన తర్వాత మనం వేపుకోవాలన్నమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మనం వేసుకుని కొంచెం వేపుకున్న తర్వాత మనం కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు, ఈ రెండు వేసిన తర్వాత మళ్ళీ మనం బాగా వేపుకోవాలి. నూనె మరిగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుంటామా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటామా, ఇవన్నీ కూడా బాగా మగ్గి మనకి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు బాగుంటుంది అనమాట. అలాగే వేసుకోవాలి మనం. అలాగే చక్కగా వేపుకుంటే కమ్మటి వాసన వచ్చేలాగా మన కూర రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసేస్తున్నాను. బాగా కలుపుకోవాలన్నమాట. ఈ టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గాల. ఇవన్నీ బాగా వేగాయి కదమ్మా. ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు కారం వేస్తున్నాను అనమాట. ఉప్పులు కారాలు అమ్మ నేనైతే అంచనాగా వేసేస్తాను కూరలకి. మీరు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కారం కూడా వేసాను కదా ఇందులో, మరి బాగా మగ్గింతాను అనమాట. ఒకటి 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 వేసి బాగా మగ్గింతాను. ఇదంతా దగ్గరికి అయిపోయి నూనె తేరుతుంది అనమాట. చింతపండు నానబెట్టాను కదమ్మా, ఇప్పుడు ఇదంతా బాగా పిసుకుతున్నాను అనమాట. నానబెడితే బాగా గుజ్జు కింద వచ్చేద్ది అనమాట. ముందుగా మనం కడిగేసుకుని నానబెట్టుకోవాలి చింతపండు. చూడండి అమ్మా, అన్నీ మగ్గి నూనె ఎలా తేరిందో చూడండి. చుట్టేంపులని అన్నీ మగ్గిన తర్వాత మనం నూనె ఇలా తేరిపోద్ది అనమాట. అప్పుడు మనం చింతపండు పులుసు వేసుకోవాలి. చుట్టుపక్కల ఎక్కడన్నా అంటుకుందేమో అని తీసుకుని బాగా కలుపుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్నాం కదమ్మా, మీరు ఎవరైనా సరే ఉప్పులు కారాలు చూసుకోండి. ఉప్పు ఎక్కువైనా తక్కువైనా ఇప్పుడు వేసుకోండి ఉప్పులు కారాలు చూసుకుని. నేనైతే మూత పెట్టేస్తున్నాను అన్నీ కరెక్ట్గా వేసుకుంటాను కదా నేను, మరి మూత పెట్టేస్తున్నాను. చాలామంది అమ్మ మన ఈ చేప గుడ్లు తెలియక పడేసుకుంటుంటారు. అలాగా పడేసుకోక్కర్లేదు. ఇక్కడి నుంచి మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియో చూసి మన కూర ఎలాగైతే వండానో ఇక్కడి నుంచి మీరు ఆ చేప గుడ్లు తెచ్చుకుని నా కూరను చూసి నా కూర వండుకున్నట్టు మీరు వండుకుని చూడండి, ఎంత బాగుంటుందో ఎంత రుచిగా ఉంటుందో. చేప గుడ్లు వండుకునేలాగా వండుకుంటే అమ్మ చాలా రుచిగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఇవాళ ట్రై చేయండి, ఎలాగుందో చెప్తారు కానీ కామెంట్లోని.
గుడ్లు నీటిలో వేసిన తర్వాత సుమారుగా 15 నిమిషాలైనా సరే అయితే ఉడకబెట్టుకోవాలండి. అంటే వీడియో స్టార్టింగ్లో అమ్మ 2 నిమిషాలని చెప్పింది కదా, అందుకే నేను ఇప్పుడు మీకు మళ్ళీ క్లారిటీ అయితే ఇస్తున్నాను అనమాట.
కూర అయితే తిరగబడుతుంది, మూత అయితే తీసి పక్కన పెట్టాను. ఎక్కడ తిరగబడుతుంది కింద అనుకుంటున్నారటి, అలా మరుగుతుందని లెక్కది. మనం అలా మరిగేటప్పుడు ఉప్పు కారం చూసుకోవాలన్నమాట.
ఉడకబెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదమ్మా, మా కోడలతో అయితే ముక్కలు కోయించేసాను. ఇప్పుడు ఇలాగ మరుగుతున్న కూరలోని మనం ఈ ముక్కలు తీసి వేసుకోవాలన్నమాట. చిన్న మంటలో పెట్టి మనం ఈ ముక్కలు కోసినవి ఇలా వేసుకోవాలి. పెద్ద మంటలో పెట్టేసుకోకూడదు. అలా పెట్టేసేసుకున్న తర్వాత మంట చిన్నది పెట్టుకుని ఇలా మూత పెట్టుకోవాలి. 5 నిమిషాలు అయిందమ్మా మూత పెట్టి. కూర ఎలా ఉందో చూద్దాము. కూర అయితే చక్కగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, గరిటిచ్చుకుని కలిపేసుకుంటే తెలియని వాళ్ళు చాలామంది గుండ కింద అయిపోద్ది అనమాట. ఇలా గుడ్డిచ్చుకుని ఇలా కుదుపుకుంటే చూడండి చేప ముక్కల కింద చక్కగా ముక్క ముక్కలు ఎలా ఉన్నాయో ఇలా కుదుపుకోవాలన్నమాట. ఇలా తిప్పుకుంటే సరిపోద్ది అనమాట. అప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసుకోవటమే. కూర అయితే దగ్గర పడిపోయి మంచి వాసన అయితే వచ్చేస్తుంది. కూర దగ్గర పడిపోయింది కాబట్టి స్టవ్ కట్టేస్తున్నాను అనమాట. స్టవ్ ఆపేసినా సరే మన మట్టి దాకా గురించి చూడండి వీటికి ఎలా ఉడుకుతుందో చక్కగా ఇడిపోకుండా మన గుడ్లు అయితే ముక్క ముక్కల కింద చేప ముక్కల కింద అలా ఉన్నాయన్నమాట.